అందరికీ నమస్కారం. Welcome to Vishuddha Talks Media. Prakash Raj గారి బాధ ఏంటండి? హిందువుల మీద ఏదన్నా కాంట్రవర్సీ అయితే, హిందువులకి ఏదైనా అన్యాయం జరిగితే మాత్రము ప్రతి ఒక్కరు దానికి అవును జరిగితే తప్పేంటి, అలా జరిగితే తప్పేంటి, ఇలా జరిగితే తప్పేంటి, హిందువులకు నష్టం అవుతే తప్పేంటి, హిందువులకు దీనివల్ల కలిగేటువంటి నష్టం ఏంటి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు హిందూ సనాతన ధర్మానికి ఏదైనా నష్టం జరిగితే ఎంత దూరమైనా వెళ్తా అని చెప్పడం జరిగింది. హిందువుల యొక్క సనాతన ధర్మం గురించి ఏమైనా తప్పుగా మాట్లాడితే, సనాతన ధర్మం గురించి కావచ్చు, హిందూ దేవుల గురించి కావచ్చు, సాంప్రదాయాల గురించి కావచ్చు, ఏదైనా తప్పుగా మాట్లాడితే నేనే యుద్ధం చేయాల్సి వస్తే నా ప్రాణం పోయినా పర్లే అని చెప్పి చెప్తా ఉన్నారు. దాంట్లో మీకు వచ్చిన నష్టం ఏంటంటే ప్రకాష్ రాజ్ గారు, దేనికని చెప్పేసి మీరు మిమ్మల్ని ఏమన్నా లడ్డు ప్రసాదంలో ప్రకాష్ రాజ్ గారు ఈ యొక్క ఆవు మాంసం కలిపారని చెప్పి అన్నారా? లేదనుకుంటే ప్రకాష్ రాజ్ గారు ఏమంటే ఈ లడ్డు యొక్క విధానం జరిగిందని చెప్పేసి అన్నారా? ప్రకాష్ రాజ్ గారు హిందువుల గురించి మీరు తప్పుగా మాట్లాడతారని చెప్పేసి అన్నారా? ఎవరు హిందువుల గురించి, ఎవరు సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడినా కూడా వదిలిపెట్టమని చెప్పారు. దాంట్లో మీకు వచ్చిన నష్టం ఏంటండి? నేను విదేశాల్లో ఉన్నాను, నేను వచ్చినాక ట్వీట్ చేస్తాను, ప్రతిదానికి మీకు వచ్చినాక సమాధానం చెప్తాను, నేను చెప్పింది ఏంటి మీరు అర్థం చేసుకుని చెప్పేసి అన్నారు. ఓకే, మీరు చెప్పింది అర్థం కాలేదు కావచ్చు అండి, పవన్ కళ్యాణ్ గారికి కూడా అర్థం కాలేదు కావచ్చు, వదిలేయండి. కార్తిక్ గారు ఒక ఫంక్షన్ లో, ఒక మూవీ ఈవెంట్ లో మాట్లాడుతూ లడ్డు గురించి టాపిక్ వస్తే లడ్డు సెన్సిటివ్ టాపిక్, సో దీని గురించి ప్రజెంట్ వద్దు అని చెప్పేసి అన్నారు. దానికి పవన్ కళ్యాణ్ ఇదేం జోక్ కాదండి, జోక్ లాగా దీన్ని చిత్రీకరించకండి, దీన్ని జోక్ లాగా వాడుకోకండి అని చెప్పి చెప్పారు. దాంట్లో మీకు వచ్చిన నష్టం ఏంటి? మళ్ళీ తప్పు చేయకుండా కూడా క్షమాపణ తెచ్చుకునేటువంటి పైశాచిక ఆనందం అని చెప్పి చెప్తా ఉన్నాను. పైశాచిక ఆనందం ఎవరిది? మీది పైశాచిక ఆనందం. సనాతన ధర్మం గురించి మాట్లాడేసరికి, సనాతన ధర్మానికి ఏమైనా ఆటంకం వచ్చేసరికి మాత్రం ప్రతి ఒక్కరూ అవును అవును జరగాలనే విధంగా ఎందుకు సపోర్ట్ చేస్తూ ఉంటారు మీరు? అదే ఒక క్రిస్టియన్కి జరిగితే ఇలా మీరు మాట్లాడగలుగుతారా? ఒక ముస్లిమ్స్ జరిగితే మీరు ఇలా మాట్లాడగలుగుతారా? హిందూ యొక్క సాంప్రదాయానికి ఏమైనా కూడా, హిందూ సాంప్రదాయాలు ఏ జరిగినా కూడా ఇది ఒక జోక్ అయిపోయింది. ఏమైనా చేసుకోవచ్చు, మీరు ఏ కాంట్రవర్సీ చేసుకోవచ్చు, ఏమైనా మాట్లాడుకోవచ్చు. ప్రకాష్ రాజ్ గారు మీరు మాట్లాడే తప్పు, సెక్యులరిజం 2 వేస్ ఉంటుంది, సింగిల్ వే కాదని చెప్పి చెప్పారు. దాంట్లో మీకేంటంటే మీకే నష్టం అండి? తను డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నా, సీఎం పొజిషన్లో ఉన్నా, ఏ పొజిషన్లో ఉన్నా కూడా మీరు అన్నట్టు పదవి ముందు ఒక అవతారం, పదవి తర్వాత ఒక అవతారం కాదండి. పదవి ముందు అయినా పదవి తర్వాత అయినా కూడా పవన్ కళ్యాణ్ is always Srikrishna అవతారమే. పవన్ కళ్యాణ్ ఆల్వేస్ ధర్మం గురించే పోరాడతారు. గుర్తు తెచ్చుకోండి, ఒక రోజు మీలాగా నోరు జారిన వాళ్ళ గురించి చెప్పేసి ఒక రాత్రి తను చేసినటువంటి ట్వీట్ గురించి ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా గడగడ గడగడ లాడిపోయింది. ఒక సింగిల్ నైట్ వర్షం, ఉరుములు, మెరుపుల మధ్యలో కూడా ఏం జరిగిందన్న విషయం మీకు కూడా తెలుసు. అనవసరంగా పవన్ కళ్యాణ్ గారి మీద నోరు పారేసుకోకండి. సనాతన ధర్మం గురించి తప్పుగా మాట్లాడకండి. సనాతన ధర్మం మీరు మాత్రమే కాదు, ఎవరు మాట్లాడినా కూడా వదిలిపెట్టరు. పవన్ కళ్యాణ్ శ్రీకృష్ణులు లాంటి వాళ్ళు పదవి ముందు అయినా తర్వాత కూడా ధర్మం గురించే పోరాడతారు.